హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? నేను ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ, వర్షం పడుతుంది కదండి, ఆలు పకోడీ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకోండి. వర్షాలు పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా ఆలు పకోడీ, ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా రెండు పచ్చి బంగాళదుంపలేనండి, తొక్క తీసుకొని ఇలాగా గ్రేటర్తో తురుముకోవాలి. క్యారెట్ తురిమినట్టు పెద్ద కన్నాలతో తురుముకుంటే కొంచెం పొడుగ్గా వస్తుంది. చూసారా? ఇప్పుడు ఈ బంగాళదుంపల తురుముని గట్టిగా పిండుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల ముక్కల మిశ్రమంలో గ్రేవీ మొత్తం గ్రేటర్ చేసుకున్న దాంట్లో వాటర్ మొత్తం ఇలా వచ్చేసింది. చూసారా? ఇలా ఈ వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో పొడి పొడిలాడుతూ బంగాళదుంప తురిమిన మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ముందుగా సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు లేదా మూడు, మీరు తీసుకున్న బంగాళాదుంపల మిశ్రమానికి ఈక్వల్గా తీసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్లు శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ మీకు చెప్పాలంటే హాఫ్ కప్పు శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం తురిమిన కొత్తిమీరని తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిశ్రమంలో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఒక పావు స్పూను వేసుకొని మిశ్రమం అంతా కూడా బాగా గట్టిగా కలుపుకోవాలి. ఉల్లిపాయల్లో ఉన్న చెమ్మ, ఈ బంగాళాదుంపల్లో ఉన్న చెమ్మకి ఇదంతా కూడా పిండి మిశ్రమం కలిసిపోవాలి. వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. బాగా దగ్గరగా చాలా గట్టిగా నొక్కుంటూ కలుపుకోవాలి. అప్పుడే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయ్యి అన్ని ఫ్లేవర్స్ బాగా కలుస్తాయి. చూసారు కదా, ఆలు పకోడీ మిశ్రమానికి రెడీ అయిపోయింది. ఇంకా మనం దీంట్లో ఫైనల్గా మొత్తం ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఒక స్పూను కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. మామూలుగా అయితే రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ స్టీల్ స్పూన్ అయితే, అలాగా ఒకటిన్నర స్పూన్ యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ పిండి మిశ్రమం అంతా కూడా పై పైన పట్టేటట్టు, అంటే ముందు ఫ్లేవర్స్ అన్నీ పట్టిన తర్వాతే ఈ కార్న్ఫ్లోర్ వేసుకొని జస్ట్ కలుపుకోవాలి. క్రిస్పీగా వస్తాయండి. ఇందులో కూడా మనం ఫైనల్గా వాటర్ అయితే ఏమి యాడ్ చేయాల్సిన పని లేదండి. ఆలులోను ఉల్లిపాయలోను ఉన్న వాటర్ శాతమే మొత్తం పిండి అంతా కూడా చక్కగా మిక్స్ అవుతుంది. చూసారు కదా, చాలా గట్టిగా తయారైంది. ఇంత గట్టిగా ఉంటేనే మనకి క్రిస్పీగా వస్తాయండి, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది. బాగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని బాగా ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ పకోడీ మిశ్రమాన్ని కొంచెం కొంచెం ఇలాగా డిప్ చేసుకోవాలి. ఇదేనండి రెసిపీ. ఎలా అనిపించింది మీకు? చాలా సింపుల్ కదా, మనం మాట్లాడుతూనే గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చక్కగా చేసేయచ్చు ఈ రెసిపీని. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు వేసుకునే ఉల్లిపాయ పకోడీ రొటీన్గా కాకుండా ఈ విధంగా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా వస్తాయి. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూశారు కదా, పకోడీ మిశ్రమం అంతా కూడా బాగా ఫ్రై అయింది, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇంకొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, కరకరలాడుతూ. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసేసుకుందాం వేరే బౌల్లోకి.
ఆయిల్ మాత్రం బాగా కాగిన తర్వాతే వేసుకోవాలండి పకోడీ. ఇప్పుడు ఇలా తీసేసుకున్నాక మిగిలిన పిండి మిశ్రమాన్ని కూడా రెండో రౌండ్ పకోడీ కింద వేసేసుకుందాము. అయిపోయిందండి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా పకోడీ అంతా కూడా మంచి దోరగా వేగిన వరకు ఫ్రై చేసుకోవాలి. పకోడీ వేయంగానే గరిటె పెట్టి కదపకుండా ఉంటే లోపల వరకు ఫ్రై అవుతుంది. చూసారుగా, పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు కూడా చక్కగా చేసి పెట్టండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఈ ఫాస్ట్ ఫుడ్సే కాకుండా చక్క మనము ఎప్పటి నుంచో చేసుకుంటున్న ఈ పకోడీ ఇలా ఈ విధంగా చేసి పెడితే క్రిస్పీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంటికి వచ్చిన గెస్టులు కూడా మిమ్మల్ని మెచ్చుకొని తీరుతారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Thank you.